అందరికీ నమస్కారం. తెలుగు కథల పరిహారాల ఛానల్కి స్వాగతం.
ఒకరోజు ఆశ్రమానికి కొత్తగా ఆంధ్రా నుంచి వచ్చిన ఒక యువకుడు భగవాన్కి తన భావోద్వేగాల గురించి చెప్పాడు. దానికి భగవాన్ ఇలా అన్నారు, అదంతా మనస్సే, సరిగ్గా అదుపులో పెట్టండి. అదంతా సరే భగవాన్, కానీ నేను ఈ కోపాన్ని తగ్గించుకోవడానికి ఎంత ప్రయత్నించినా మళ్లీ మళ్లీ వస్తుంది. నేను ఏమి చేయాలి అన్నాడు ఆ యువకుడు. ఓ, అంతేనా? ఆ కోపంని కోపగించుకో, అంతా బాగానే ఉంటుంది అన్నారు భగవాన్. హాలులో ఉన్న వారంతా పగలబడి నవ్వారు. ప్రపంచంలోని ప్రతిదానికి కోపం తెచ్చుకునే వ్యక్తి ఆత్మపరిశీలన చేసుకుని తన కోపంతోనే ఎందుకు కోపం తెచ్చుకోలేదో ఆలోచిస్తే అతను నిజంగా కోపాన్ని అధిగమించలేడా? 2-3 సంవత్సరాల క్రితం భగవాన్ను దర్శించడానికి ఒక భక్తుడు వచ్చి తనను ఎవరో దుర్భాషలాడుతున్నారని 5 లేదా 6 సార్లు చెప్పాడు. భగవాన్ విన్నారు, కానీ ఏమీ మాట్లాడలేదు. పదే పదే రకరకాలుగా ఫిర్యాదులు చేసినా భగవాన్ నుంచి ఎలాంటి స్పందన రాకపోవడంతో ఈ భక్తుడు ఇక ఆగలేక ఇలా అన్నాడు, నన్ను అనవసరంగా తిట్టినప్పుడు నాకు కూడా కోపం వస్తుంది. నా కోపాన్ని అణచుకోవడానికి ఎంత ప్రయత్నించినా నేను చేయలేను. నేను ఏమి చేయాలి? భగవాన్ నవ్వుతూ, ఏం చేయాలి? మీరు కూడా అతనితో చేరి మిమ్మల్ని మీరు దుర్భాషలాడండి, అప్పుడు అంతా బాగానే ఉంటుంది. హాల్లో వారంతా నవ్వారు. ఆ భక్తుడికి ఏమీ అర్థం కాక, చాలా బాగుంది, నన్ను నేను దుర్భాషలాడుకోవాలా? అవును నిజమే, వారు దుర్భాషలాడుతోంది మీ శరీరాన్ని కాదా? కోపానికి, ఇలాంటి భావాలకు నిలయమైన ఈ శరీరం కంటే గొప్ప శత్రువు ఏముంటుంది? మనం దానిని అసహించుకోవడం అవసరం. అలా కాకుండా మనకు కాపలా లేనప్పుడు ఎవరైనా మనల్ని దుర్భాషలాడితే వారు మనల్ని నిద్రలేపుతున్నారని తెలుసుకోవాలి. మనం కనీసం అప్పుడు గ్రహించి వారితో కలిసి శరీరాన్ని దుర్భాషలాడుతూ మనల్ని ఆ విధంగా దుర్భాషలాడే వారిని మన స్నేహితులుగానే చూడాలి. అలాంటి వారిలో మనం కూడా ఉండడం మంచిది. నిన్ను పొగిడేవారిలతో నువ్వు ఉంటే మోసపోతావు అన్నారు భగవాన్. జూన్ 1, 1924లో దొంగలు ఆశ్రమంలోకి ప్రవేశించి భక్తులను కించపరచడమే కాకుండా భగవాన్ తొడపై కొట్టారు. తదనంతరం భక్తులు తమలో తాము చెప్పుకుంటూ, చెడ్డవారు, వారు భగవాను కూడా కొట్టారు అని అన్నారు. భగవాన్ ఇలా అన్నారు, ఓ, మీరందరూ నన్ను పూలతో పూజించారు, వారు నన్ను కర్రతో పూజించారు. అది కూడా ఒక పూజా విధానమే కదా. నేను మీ పూజను అంగీకరిస్తే వారిది కూడా అంగీకరించాలి కదా. భగవాన్ బోధించేది చాలా సహజ సిద్ధంగా తమ అనుభవాలని కళ్లకు కట్టినట్టుగా వివరిస్తారు.